శ్రీమాత్రే నమః. అమ్మవారి photoalankaram గురించి ఇంకా చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఈరోజు కొంచెం డీటెయిల్డ్గా ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఇది స్టోన్స్ లేస్ మనకి ఈజీగా ఎనీ బ్యాంగిల్ స్టోర్లో దొరికిపోతుంది, లేకపోతే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ మనకు బ్యాంగిల్ స్టోర్ అయితే ఒక 20 రూపీస్ మీటర్, 25 రూపీస్ మీటర్లో దొరుకుతుంది. ఒక్క మీటర్ తెచ్చుకుంటే మనం చాలా వరకు జ్యువెలరీ చేసుకోవచ్చు. అలాగే నేను యూజ్ చేసే double tape transparent double tape అండి. ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్లో చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. బ్రాండ్ అంటూ ఏం లేదు, ఏ బ్రాండ్ అని అడుగుతున్నారు, బ్రాండ్ ఏం లేదు, ఏది తొందరగా డెలివర్ అవుతుందో నేను అది బుక్ చేసుకుంటాను. తర్వాత ఈ కుందన్స్ అన్నమాట, ఇవి బ్యాంగిల్ స్టోర్లో లేకపోతే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ మెటీరియల్స్ దొరుకుతాయి కదా, అట్లాంటి షాప్స్లో బీడ్స్ అన్నీ ఈజీగా దొరుకుతాయి. నేను ఈసారికి ఎల్లో కలర్, పింక్ కలర్ రెండు కలర్స్లో బీడ్స్ తీసుకున్నాను అనమాట. ఇట్లాంటివి తెచ్చుకుంటే మనకి విగ్రహాలకు కూడా చాలా ఈజీగా చైన్స్ చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. విగ్రహాలవి చేసేది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పెడతాను. అయితే ఈ డబుల్ టేప్ వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా మెజర్ చేసుకొని అమ్మవారికి ఒక చిన్న నెక్లెస్ లాగా, లాంగ్ నెక్లెస్ లాగా చేద్దాం అనుకున్నాను. అయితే టూ సైడ్స్ మనం సేమ్ లెంత్గా కట్ చేసుకొని స్టిక్ చేసుకోవాలన్నమాట. తర్వాత దానిపైన ప్లాస్టర్ తీసేస్తే మనం ఈజీగా ఏవైనా స్టిక్ చేసుకోవచ్చు దానికి. ఆ తర్వాత ఈజీగా వెళ్ళిపోతుంది అది. డబుల్ టేప్ అనేది ఏం పర్మనెంట్ కాదు. నేను ఎన్నో అలంకారాలు చేస్తూనే ఉంటాను కదా, చూస్తూనే ఉన్నారు కదా, అది ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం తడి క్లాత్తో తుడిచేసుకొని మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఇట్లా నేను టూ సైడ్స్ కూడా ఈ స్టోన్స్ లేస్ పెట్టుకుంటున్నాను అనమాట. కరెక్ట్ హైట్లో మనకి ఏ హైట్ వరకు కావాలి అనుకుంటే ఆ హైట్ వరకు మనం ఈ స్టోన్స్ లేస్ని స్టిక్ చేసుకోవాలి. మార్కెట్లో పూజా సామాగ్రి షాప్స్లో మనకి రెడీమేడ్గా చాలా అవైలబుల్ ఉంటాయి. కానీ మనకు కావాల్సిన మెజర్మెంట్లో మనకి ఇష్టం వచ్చిన డిజైన్స్లో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇట్లా తక్కువ తక్కువ 25 రూపీస్ మీటర్ అంటే ఏముంది, 25 రూపీస్ మీటర్ అది, అండ్ 20-30 రూపీస్లో మన బీడ్స్ వచ్చేస్తాయి. సో మన ఇష్టం వచ్చినట్టుగా మనం డిజైన్ చేస్తాం. ఇట్లా నేను టూ సైడ్స్ స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కుందన్స్ పింక్ కలర్ సెట్ లాగా చేద్దాం అనుకున్నా. ఆ కుందన్స్ వచ్చేసి నేను ఇప్పుడు స్టోన్ లేస్ పైన స్టిక్ చేస్తాను అనమాట. దానికోసం ఇది B7000 glue. ఇది కూడా మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లో అవైలబుల్ ఉంది. స్టేషనరీ షాప్స్లో కూడా ఈజీగా దొరుకుతుంది అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తారు కదా, అట్లాంటి షాప్స్లో కూడా మనకి దొరుకుతాయి. ఇది మనం కుందన్కి పెట్టేసి ఆ స్టోన్ లేస్ పైన స్టిక్ చేయడమే. అది ఇమ్మీడియట్గా అవ్వదు, ఒక 3-4 సెకండ్స్ అట్లానే పట్టుకొని ఉంటే అది స్టిక్ అవుతుంది అనమాట. ఇది డబుల్ టేప్తో కూడా మనం స్టిక్ చేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది అది కూడా. బట్ ఇదైతే ఇంకా ఇంకా తొందరగా అయిపోతుంది. కాకపోతే కొంచెం అట్లా ఒక 2-3 సెకండ్స్ అట్లా ఫింగర్ని పెట్టి ఉంచితే అది స్టిక్ అయిపోతుంది. ఓకే, అయితే ఇప్పుడు ఇంకొక 3 కుందన్స్ పెట్టేస్తే మనకి ఒక పెండెంట్ చైన్ లాగా రెడీ అయిపోతుంది.
యాక్చువల్లీ అయితే అమ్మవారు సర్వాలంకార భూషితురాలు, ఆమెకు ఆల్రెడీ అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు పెట్టడం అని ఎవరో కమెంట్ చేశారు. అమ్మవారికి బొట్టు కూడా ఉంటుంది ఫోటోలో, కానీ మనం బొట్టు పెట్టుకుంటాం కదా, పువ్వులు కూడా ఉన్నాయి, పువ్వులు పెట్టుకుంటాం కదా, మన చేతులతో అలంకారం చేసుకుంటే అదొక తృప్తి అని నేను చేసుకుంటాను అనమాట. దానికి మనకు ఖర్చు అయ్యేది ఎంతో కాదు, చాలా తక్కువ ఖర్చుతోనే మనం చేసుకుంటున్నాము. నేను ఇంకా వేరే చైన్స్ యూజ్ చేసేవి దాంట్లో కొన్ని 1 గ్రామ్ గోల్డ్వి ఉన్నాయండి. మిగతా చైన్స్ కూడా నేను చాలా ఎక్కడ నచ్చితే అక్కడ తీసి పెట్టుకుంటాను అమ్మవారి కోసం అని చెప్పేసి. ఇప్పుడు కమ్మలు కూడా సేమ్ కుందన్స్ పెడుతున్నాను, ఎందుకంటే ఒక సెట్ లాగా అనిపించాలి కదా, సో అందుకని చెప్పి. ఇది నేను లాస్ట్ వీక్ చేసుకున్నప్పుడే పెట్టాను అనమాట, స్టోన్స్ పైనకి పెట్టిన చిన్నది, దానికే సేమ్ అదే కుందన్ పెట్టాను, ఫుల్ హోల్ సెట్ లాగా ఉంటుందని చెప్పి. బొట్టు కూడా పెడదాం అనుకున్నా కానీ బొట్టుకు చాలా పెద్దగా అయిపోతుంది అది, సో అందుకే అదే బొట్టు పెట్టేసాను స్టోన్స్ది. ఇప్పుడు మొత్తం కంప్లీట్ సెట్ లాగా ఉంది. మధ్యలో మాత్రం ఇంకొక పింక్ కుందన్ పెట్టుకోవచ్చు, కాకపోతే ఇది పెద్దది నా దగ్గర వైట్ అండ్ రెడ్లో ఉంది. ఇది వచ్చేసి మాకు నేను పూజా స్టోర్లో తీసుకున్నాను, సాయి పూజ సామాగ్రిలో తీసుకున్నాను అనమాట. ఇవి మనం అలంకారంలో దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, పెండెంట్ లాగా, కమ్మల్లాగా అమ్మవారికి అట్లా తీసుకున్నాను దానికోసం అని చెప్పి ఆ పెండెంట్ పెట్టాను. ఎందుకంటే మధ్యలో కొంచెం పెద్ద పెండెంట్ ఉంటే లుక్ బాగుంటుందని చెప్పి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. Thank you for watching. శ్రీమాత్రే నమః.
ఒక 2 minutes.